హాయ్ ఫ్రెండ్స్, సో మనం ఇప్పుడు ఉన్నాము రెడ్ శాండిల్ ఎర్రచందనం వనం అండి. చాలా బ్యూటిఫుల్గా ఇది ఒక మూడు సంవత్సరాల వెంచరు. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ సాయిల్ చూసుకుంటే కనుక చాలా రెడ్డిష్గా ఉంటుందండి. ఇక్కడ సాయిల్ చూడండి, చాలా బ్రహ్మాండంగా అయితే సాయిల్ ఉంది మనకు. సో ఎందుకు ఇంత మనము ఇక్కడ చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నారు, చాలామంది కూడా ఇక్కడ అడ్వాన్స్ బుకింగ్తోనే ఎందుకు కంప్లీట్ అవుతుందంటే రీజన్, ఇప్పుడు మేము నెక్స్ట్ వెరీ సూన్ ఒక టెన్ డేస్ లోపల మేము నైన్టీన్త్ వెంచర్ లాంచ్ చేయబోతున్నాము. దీని ప్రత్యేకత ఏంటంటే మనము జస్ట్ నైన్ హండ్రెడ్ నైంటీ రూపీస్లో మనకు గజం భూమి ధర, దానితో పాటు చెట్టు కూడా ఎర్రచందనం మొక్కలు రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాం మిత్రులారా. సో అదే కాకుండా ఆ యొక్క వెంచర్ యొక్క హైలైట్స్ ఏంటంటే జస్ట్ మనము మేకవారిపల్లె అనే టోల్ ప్లాజా ఉంటుంది, దానికి వంద మీటర్ దూరంలోనే మనకు వెంచరు ఉండడం జరిగింది. నూట తొంభై ఎనిమిది ఎకరాల యొక్క మెగా ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ ఏంటంటే మనకు రైల్వే స్టేషన్కి, మార్కాపురం రైల్వే స్టేషన్కి just six point five kilometres ఉంది. అదే రకంగా మనము ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో Markapuram medical college just four kilometres మాత్రమే ఉంది. అదేవిధంగా శ్రీబాము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అదే రకంగా వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ కూడా just three point five kilometres ఉంది. రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంది. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక కమర్షియల్ ప్రాజెక్ట్ మనకు. కానీ కంపెనీ ఏంటంటే ఇక్కడ కమర్షియల్ ప్రాజెక్ట్ లాగా ఆలోచించకుండా మనకు ఎర్రచందనం అక్కడ సాయిల్ టెస్ట్ చేసి మరి మనకు వన్ నైంటీ ఎయిట్ ఎకర్స్ మాత్రం ఇచ్చింది. ఈ నూట తొంభై ఎకరాల్స్లో కూడా మనంతా కూడా అడ్వాన్స్ బుకింగ్తోనే మనము ఇక్కడికి చాలామంది కస్టమర్స్ వచ్చి తీసుకుంటున్నారు. కాబట్టి ఈ జస్ట్ నైన్ హండ్రెడ్ నైంటీ రూపీస్లో కనుక మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే మీరు ల్యాండ్ కాస్ట్తో పాటు ఎర్రచందనం పైన వచ్చే ఆదాయం కూడా, ఎందుకు చెప్తున్నామంటే ఈ ఎర్రచందనం పైన వచ్చే ఆదాయం కూడా మేము ఇస్తామని చెప్పేసి ఏదో నార్మల్గా నోటి మాట ద్వారా కావచ్చు, ఏదో మేము నోటరీ ఇవ్వట్లేదు. దానికి కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా మీకు రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాము, మొక్కలు రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాము, దాంతోపాటు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాము. ఇంకా ఏం కావాలి మిత్రులారా? మీరు లీగల్గా కనుక మీరు ఎక్కడికైనా లీగల్ చూపించుకోండి. మీకు ఏమైనా కనుక మిస్టేక్స్ ఉంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు రివార్డ్ ఇస్తానని కూడా కంపెనీ చెప్తుంది. కాబట్టి జస్ట్ నైన్ హండ్రెడ్ నైంటీ రూపీస్లో ఒక కమర్షియల్ బిట్ లాంటి ఒక ప్రాజెక్ట్ మనము వెరీ సూన్ లాంచ్ చేయబోతున్నాము. ఆ యొక్క సక్సెస్ జర్నీలో మీరు ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కోటీశ్వరులు అవ్వాలనే కల కనుక మీకు ఉంటే ఖచ్చితంగా ఇలాంటి ఎర్రచందనం పైన ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇది ప్రపంచంలోనే అతి ఖరీదైన మొక్క.
దాంతోపాటు మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి దీనికి. అదే రకంగా దీన్ని మన టీ పౌడర్ కావచ్చు, ఇన్స్ట్రుమెంట్స్ కావచ్చు, కాస్మెటిక్స్లో కావచ్చు, ఇవన్నీ యూసేజ్ ఉంటుంది మనకు. కంపెనీ కూడా ఏంటంటే పన్నెండు సంవత్సరాలు ఫ్రీ మెయింటైన్ చేసి మనకు కంపెనీ కూడా ఆదాయం ఇస్తుంది. దాంతోపాటు నెక్స్ట్ మీరు అడగొచ్చు, పన్నెండు సంవత్సరాల తర్వాత ఇలాంటి మొక్కలు వస్తాయి కదా, మరి మీరు దాన్ని ఏ విధంగా ఏం చేస్తారంటే కనుక మనకు already export and import licence ఉంది, అదే రకంగా ట్రేడ్ లైసెన్స్ ఉంది. నెక్స్ట్ రీసెంట్లీ మనము పంతంగి టోల్ గేట్ దగ్గర హైదరాబాద్లో మనము మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా స్టార్ట్ చేశాం మిత్రులారా. కాబట్టి పన్నెండు సంవత్సరాల్లో ఏదైతే జరగాలనో ఇప్పుడే కంపెనీ ముందే ముందు భవిష్యత్ తరాలకి ఆలోచించి ఇప్పుడే నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగానే మనకు మ్యానుఫ్యాక్చరింగ్ లైసెన్స్ కూడా ఉంది. అదేవిధంగా ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ లైసెన్స్ కూడా మనకు ఉంది. ఇంకేం కావాలి మనకు? మనం చెట్లు పెట్టిన తర్వాత పన్నెండు సంవత్సరాల పాటు మేమే బర్ సాగు చేసి మీకు ఆదాయం ఇస్తా అని చెప్పేసి భరోసా ఇస్తూ మనకు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మ్యూచువల్ అగ్రిమెంట్ కూడా రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాము. ఇంకా ఏం కావాలి మనకు? సో మనం నిజంగా మనస్ఫూర్తిగా మనం చెప్తున్నాను, మనం కోటీశ్వరులు అవ్వాలంటే మన యొక్క నిర్ణయాలు తీసుకోవాలి, యాక్షన్స్లో పెట్టాలి. ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయం అనేది రేపు మీ పిల్లల భవిష్యత్తు కావచ్చు, నెక్స్ట్ తరతరాలకు కూడా మీకైతే ఇన్కమ్ తెచ్చిపెడుతుంది. ఇలాంటి మంచి ఇన్వెస్ట్మెంట్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కానీ మీరు మిస్ చేసుకోకండి మిత్రులారా. కాబట్టి జస్ట్ నైన్ హండ్రెడ్ నైంటీ రూపీస్లో మీ యొక్క తలరాతను మార్చుకోవచ్చు. మేము వచ్చాము, చాలామందిని మేము కోటి చేద్దాం అనుకుంటున్నాము. ఆ భాగంలోనే మేము కోటీశ్వరులు అవుతాము, మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తాము. కాబట్టి చేయి చేయి కలపండి, మీ యొక్క కోటీశ్వరులు అవ్వడానికి ఈ రోజే మీరు స్టార్ట్ చేయండి మీ జర్నీని. Thank you అండి. మీ టెన్ ఎక్స్ మోహన్ బాబు. మీరు ఇంకా కూడా నా యొక్క వీడియోస్ చూడండి. నేను మీకు చెప్పే ఏవైతే ఉన్నాయో అక్షరాలా నిజంగా చెప్పి మీకు మీ ముందు తీసుకొస్తాను. ఇలాంటి ఇంకా మంచి వీడియోస్ చేసి మీకు ధనవంతులు అయ్యేలాగా చేయడానికి నా యొక్క సర్వశక్తులు నేను వడ్డిస్తాను. Thank you. Me ten X Mohan Babu. Have a wonderful day.